సెస్ వినియోగదారుల సమస్యలను పరిష్కరించేందుకు విద్యుత్ ప్రజావాణి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లు vemulawada సెస్ ఏడీ శ్రీధర్ తెలిపారు. సోమవారం vemulawada సెస్ కార్యాలయంలో ప్రజావాణి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినియోగదారులు విద్యుత్ సరఫరాలో లోపాలు, విద్యుత్ బిల్లుల్లో సమస్యలు, లో వోల్టేజ్ సమస్యలు తదితర వాటిపై వినియోగదారుల నుంచి నేరుగా ఫిర్యాదులు తీసుకుంటామని తెలిపారు. వినియోగదారుల ఫిర్యాదును సత్వరమే పరిష్కరించి వారికి తిరిగి సమాచారం అందిస్తామని విద్యుత్ ప్రజావాణి కార్యక్రమాన్ని ప్రతి సోమవారం సెస్ కార్యాలయంలో నిర్వహిస్తున్నట్లు వివరించారు. ఈ ప్రజావాణి కార్యక్రమంలో వినియోగదారులు తమ సమస్యలను దరఖాస్తు రూపకంగా అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో A E Siddhartha, CESS director Namala Uma, Lakshmirajam, A O Raju, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దానికి ఆయన పేరు మీద లీజ్ అగ్రిమెంట్ ఉండాలా? ఇది ఈ పట్టణ పరిధిలో వినియోగదారులకు విద్యుత్కి సంబంధించినటువంటి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మనం వాళ్ళ వినియోగదారుల సమస్యలు పరిష్కరించడానికి విద్యుత్ ప్రజావాణి ప్రోగ్రాము ఇది చైర్మన్ గారు, మన సెస్ చైర్మన్ గారు అండ్ సెస్ ఎండి గారి ఆదేశాల మేరకు ఈరోజు vemulawada పట్టణంలో నిర్వహించడం జరుగుతుంది. ఇది ప్రతి సోమవారం కూడా ఇది విద్యుత్ ప్రజావాణి అనేది ఇక్కడ సేమ్ మన ఆఫీస్లో నిర్వహించడం జరుగుతుంది. విద్యుత్ వినియోగదారులకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా దీనికి వచ్చి మనకు ఇస్తే వాటికి పరిష్కారము చేయగలుగుతాము. వాళ్ళకు
సమస్యలు అంటే ఏం ఏమేమి సమస్యలు? రెండు మూడు.
విద్యుత్ బిల్లులలో సమస్యలు కానీ, సాంకేతిక సమస్యలు కానీ, ఎక్కడైనా లూజ్ లైన్స్ ఉన్నా కానీ, ఎక్కడైనా లో వోల్టేజ్ సమస్యలు ఉన్నా కూడా, అలాగే విద్యుత్ బిల్ ముఖ్యంగా ఏంటంటే విద్యుత్ బిల్లులలో మున్సిపాలిటీ కాబట్టి విద్యుత్ బిల్లులలో ఏమన్నా ఇబ్బందులు ఉన్నా కూడా, ఎటువంటి సమస్యలైనా కూడా ఈ విద్యుత్ ప్రజావాణి కార్యక్రమానికి విచ్చేసి విద్యుత్ వినియోగదారులు అందరూ కూడా పరిష్కరించుకోగలరని ఆశిస్తున్నాము. ప్రతి ఒక్కరికి వాళ్ళు కంప్లైంట్ ఇస్తే మన కంప్లైంట్కి సంబంధించినటువంటి అక్నాలజ్మెంట్ రిసిప్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాటిని within the time bound, within the time పీరియడ్లో వాటిని పరిష్కరించి ఆ విషయాన్ని మళ్ళీ వినియోగదారులకు కూడా తెలపడం జరుగుతుంది. సో కాబట్టి ఈ అవకాశాన్ని విద్యుత్ వినియోగదారులందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.